దానికి అర్హమైనటువంటి చెప్పండి.
బట్ ఐలయ్య గారు ఐలయ్య గారు ఐలయ్య గారు ఇక్కడ ముగ్గురే కీలకమైనటువంటి వ్యక్తులు. దాంట్లో గణపతి, తిరుపతి, హిడ్మా. అందులో మిలిటరీ ఆపరేషన్స్ లాంటి గెరిల్లా యుద్ధాలు చేసేటువంటి హిడ్మాను ఆల్మోస్ట్ ఒక ఐదారు అంచెల భద్రత ఉండేటువంటి హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయారు, మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో. సరే, ఎన్కౌంటర్ నేపథ్యం మావోయిస్టు పార్టీ ఒకలా చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒకలా చెప్తుంది, బలగాలు ఒకలా చెప్తున్నాయి.
అవును.
ఇక మిగిలింది కేవలం ఇద్దరు మాత్రమే, గణపతితో పాటు తిరుపతి అలియాస్ దేవుజీ. సో ఈ ఇద్దరి విషయంలో కూడా కేంద్రం చాలా క్రియాశీలకంగా ముందడుగులు వేస్తోంది. సో ఈ రోజు కూడా పదహారు మంది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పట్టుబడ్డారు. సో వాళ్ళను హైదరాబాద్ కూడా తీసుకురావడం జరిగింది.
అవును.
వాళ్ళతో పాటు ఆయుధాలు కూడా దొరకడం. అంటే ఎక్కడో లీక్స్ జరుగుతున్నాయి, ఇంకా మావోయిస్టు పార్టీలో కొంత కోవర్టిజం నడుస్తోంది ఇంతమంది మరణించినా కానీ. సో ఇంకా అట్లాంటి చీలికలు ఉన్నాయన్నది ప్రధానంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశం. సో ఇట్లాంటి ఒక కట్టుదిట్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ మావోయిజం ముందుకు పోవడం సాధ్యమేనా? మావోయిస్టులు ఇక ఈ లేఖను ముందు వేసుకొని ఇప్పటికైనా లొంగిపోయేటువంటి పరిస్థితులు లేకపోయి ఉండొచ్చా? ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు మనకు కనిపించేటటువంటి వ్యక్తులు ఒకనాడు కొండపల్లి సీతారామయ్యే పీపుల్స్ వారు ఇప్పటి మావోయిస్ట్ పార్టీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఐకాన్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును, పాయింట్. అవును
సీతారామయ్య గారు వెనక్కిపోయిన తర్వాత కేజీ సత్యమూర్తే పీపుల్స్ వార్ పార్టీ, ఆ పార్టీ ఆయనకు ముఖ చిత్రం లాగా ఉన్నటువంటి స్థితి ఉంది.
అవును
ఒకనాడు గద్దర్ వల్ల ఐకాన్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
కానీ ఆ విప్లవోద్యమము కొందరు మ- వ్యక్తుల ముఖాలు మనకు కనిపించవచ్చు కాక లీడర్స్ గా. ఈనాడు గణపతి కానివ్వండి, మీరు చెప్తున్నటువంటి దేవుజీ కానివ్వండి, ఒక రహస్య పార్టీలో వాళ్ళు ప్రకటించుకున్న ఒక అధికార ప్రతినిధో లేకుంటే ఎవరో ఒక ఒక ఫేస్ మనకు బయటికి కనిపించినప్పటికీ రహస్యంగా వాళ్ళు ఎవరికి తెలియకుండా బయట ప్రపంచానికి రహస్యంగా ఉండేటటువంటి వాళ్ళ నిర్మాణం వాళ్ళకు ఉన్నది.
అవును
మనం అందుకని మనకు కనిపించేటటువంటి గణపతి దేవుజీ లేకపోతే మావోయిస్ట్ పార్టీ అయిపోద్ది అనేటటువంటిది మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. అవే క్రమంలో వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళ వాళ్ళకు ఉంటాయి ఖచ్చితంగా విప్లవోద్యమంలో. వాటన్నిటికంటే ముందు ఆదివాసీ ఉద్యమం ఎట్లా వాళ్ళని ముడుచుకుంటుంది, ఎట్లా ఇది అడ్వాన్స్, ఈ మూమెంట్ నుంచి ఎట్లా అడ్వాన్స్ చేస్తది అనేటటువంటి చూడొచ్చండి. మీరు అన్నట్టు వ్యక్తులని నిర్మూలించడం అనేది వాళ్ళు హిడ్మా లాంటి వాళ్ళు బయట ప్రపంచానికి ఆయన చర్యలను ప్రత్యక్షంగా మనం చూడకపోయినా, మావోయిస్ట్ పార్టీ ఆయన నాయకత్వంలో జరిగిందని చెప్పకపోయినా ప్రజలు ఒక ఆదివాసీ లీడర్ని అట్లా రిసీవ్ చేసుకున్నారు. ఆయన చనిపోయిన తర్వాత వచ్చినటువంటి encounter తర్వాత వచ్చినటువంటి స్పందన మనం చూసినప్పుడు చాలా పెద్ద ఎత్తున వచ్చింది.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్
వాళ్ళ జనరల్ సెక్రటరీ కేశవరావు చనిపోయిన దానికి కూడా హిడ్మా ఎన్కౌంటర్ మీద వచ్చింది.
అవును.
అందుకని రహస్య నిర్మాణాలు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు కొన్ని ఆ పద్ధతులు ఉంటాయి. మనకు అన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎంతమంది లీడర్లు ఉన్నారు, ఏం ఎత్తుగడలు ఇస్తున్నారు అనేవి కొన్ని కొన్ని లీక్ అవుతున్నాయి. ఇక కోవర్ట్ సిస్టమ్ అనేటటువంటిది ఇవాళ ఉన్నటువంటి ప్రసార మాధ్యమాలు, గ్రామాల పరిస్థితి, ఆ, ఇవాళ అన్ని వ్యవస్థ పెట్టుబడిదారి భావజాలం కింది దాకా పోయినటువంటి స్థితిలో ఒక చిన్న ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఈ ఈ విప్లవోద్యమంలో అది అణచివేయబడుతున్నప్పుడు ఏకపక్షంగా కాల్పులు
అంటే ఐలయ్య గారు, విప్లవోద్యమం విప్లవోద్యమం ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఓ దిక్కు సాంకేతిక పెరుగుతోంది, అంటే గతంలో ఉన్నటువంటి పటేల్ పట్వారీ వ్యవస్థలు మాత్రం నాకు తెలిసి ఇప్పుడు అట్లాంటి భూస్వామ్య వ్యవస్థ మాత్రం తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ లేదు.
మేము మేము
అట్లాంటి వ్యవస్థ ఉన్నప్పుడు నక్సల్స్ పనిచేశారు, అన్నలు ఊర్లలోకి వచ్చారు, ఆ రోజు బెదిరింపులు చేశారు, ఆ రోజు ఎన్కౌంటర్లు చేశారు. సో అప్పుడున్నటువంటి భయాలు ఆందోళనలు వేరే ఉండే. బట్ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందా? సో కేవలం ఇప్పుడు ఈ విప్లవాన్ని ముందు పెట్టుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? రిక్రూట్మెంట్ లేవు, ఉన్న వాళ్ళు లొంగిపోతున్నారు. ఆపరేషన్ కగార్ ఎండ్ ఎక్కడా అంటే హిడ్మాతో పాటు మిగతా ఇద్దరు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు తిరుపతి, గణపతి ఎప్పుడైతే లొంగిపోతారో ఆ లొంగిబాటుతోటే ఆపరేషన్ కగార్ ఇక అంతం, దాంతోటే ముగింపు అన్నది ఆల్రెడీ కేంద్రం నిర్ణయానికి వచ్చేసింది.
మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కానీ భావించేది ఈనాడు ప్రభుత్వంతో సాయుధ పోరాటము చేయాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది అని మేము భావించట్లేదండి. అందుకని మావోయిస్టులతోటి మాకు ఆ రాజకీయ విభేదాలు కూడా ఉన్నాయి, అది వేరే అంశం.
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ అవును అవును
ఇప్పుడు వాళ్ళు కూడా దానికి వచ్చినట్టున్నది. ఇప్పుడు ప్రజల్ని రాజకీయ చైతన్యం చేయకుండా ప్రభుత్వం మీద సాయుధ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా లేదా వాళ్ళు అనుకోవాలి, కానీ మేము అనుకునేది అది లేదనేటటువంటి అట్లాంటి పరిస్థితి లేదు.
రైట్
ప్రజల్ని ముందు రాజకీయ చైతన్యం చేసి రాజకీయ పోరాటాలు చేయాల్సినటువంటి దశ, ఈ దశని దాటిపోయి కొంత అడ్వాన్స్ అయ్యి వెళ్ళిపోయినరు. దాన్ని సాగ్గా చూపెట్టి ప్రభుత్వం వాళ్ళ మీద క్రూరమైన నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. అందుకని నేను ఇప్పుడు వాళ్ళని తప్పు పట్టట్లేదు. వాళ్ళు ఆ అదొక రాజకీయ వాళ్ళ వాళ్ళు అనుకున్నటువంటి విధానం, అది చేయొచ్చు అనేది వాళ్ళు భావించవచ్చు. కానీ వాళ్ళు కొద్ది యుద్ధ నీతిని కూడా పాటిస్తున్నారు.
రైట్
వాళ్ళు వాళ్ళు చర్చలు జరుపుతాం అంటున్నారు, ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడొచ్చు, శాంతి నెలకొల్పొచ్చు. కానీ వాళ్ళని అన్యాయంగా ఒక రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉన్నందుకు, వాళ్ళు సాయుధ పోరాటం చేస్తున్నామని చెప్తున్నందుకు ఆ దాన్ని సాకుగా చూపెట్టి వాళ్ళని నిర్మూలించేటటువంటి చర్యలు చాలా దుర్మార్గమైనటువంటి, దీని వెనకాల ఒక హిడెన్ ఎజెండా ఉందండి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా మన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, మన చట్టాలని పక్కన పెట్టేసి చంపేస్తాం, వాళ్ళు లొంగిపోవటం లేదా చావటం అనేటటువంటి చెప్పడం అనేటటువంటిది మన రాజ్యాంగాన్ని అపహాస్యం చేయటం, అది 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 సాధ్యమైనది కాదు.
రైట్
మీరు చూడండి, కసబ్ లాంటి వాడు తాజ్ కారిడార్ మీద ఇంతమందిని చంపినటువంటి ఒక వ్యక్తి అమానుషంగా మామూలు వ్యక్తుల్ని హత్యలు చేసినటువంటి నిజమైనటువంటి టెర్రరిస్టునే పట్టుకొని నాలుగు సంవత్సరాలు విచారించి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఉరిశిక్ష చేసినటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం చెప్పుకుంటున్నాం.
రైట్ ఐలయ్య గారు, యా
అంతకంటే దుర్మార్గం ఏం కాదు కదా.
అవును అవును రైట్ రైట్ రైట్
యువతల నుంచి మాట్లాడదామంటే మాట్లాడొచ్చు, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. అది ఎట్లా తప్పు ఆ ప్రజలకు కూడా మనకు కూడా వివరించవచ్చు.
అట్లా కాకుండా ప్రభుత్వం చేసేటటువంటి దాంట్లో మేము ప్రభుత్వం ఒక దురుద్దేశంతో ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి విలువైన ఖనిజాలని, అటవీ సంపదని కాజేయటానికి చేస్తున్నటువంటి యుద్ధం తప్ప ఇది మరొకటి కాదు.
Right right
మావోయిస్టులని ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి త్యాగాలు మామూలు ఏం కాదు.
right sir
వాళ్ళలో ఉన్నటువంటి చర్చను కూడా మనం విరమిద్దామనే చర్చకు కూడా అవకాశం ఇవ్వకుండా మీరు చంపేయడం అనేటటువంటి అత్యంత అమానుషమని నేను భావిస్తున్నాను.
right చూద్దాం. అంటే మీరు అన్న మీరు అన్న పాయింట్ మీరు అన్న పాయింట్ కూడా వ్యాలిడ్ పాయింట్సే. Anyway thank you so much Ailaiah garu, thanks for joining. So ఒకటంటే మావోయిస్టుల నుంచి కానీ లేదంటే కొంతమంది సామాజికవేత్తల నుంచి కానీ వినిపించినటువంటి అంశం ఒకటే, ఎక్కడెక్కడనో ఉగ్రవాదులను తీసుకొచ్చి జైళ్ళలో పెట్టి కోట్ల కోట్ల ఖర్చు పెట్టి వాళ్ళని మేపి, లేదంటే పాకిస్తాన్ లాంటి డీజీఎంఓలతోటి చర్చలు జరిపినటువంటి కేంద్రం భారతదేశం, మన దేశ బిడ్డలు మన అడవి బిడ్డలైనటువంటి మావోయిస్టులతో చర్చలు జరుపుతామని వాళ్ళు ముందుకు వచ్చినా కానీ, లేఖలు వదిలినా కానీ, ఆయుధాలు వదిలేసి చర్చకు వస్తామని చెప్పేసి చెప్పినా కానీ ఎందుకు చర్చలు జరపలేకపోతున్నారు? ఎందుకు అట్లాగే మొండిపోకడ పోయి ఎన్కౌంటర్లు లేదంటే బెదిరింపులకు పోతున్నారు అన్నటువంటి చర్చ మొదటి నుంచి వినిపిస్తూనే ఉంది. బట్ ఏదేమైనా కానీ దండకారణ్యంలో మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి మావోయిస్టుల్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు దేవుజీ, గణపతి, హిడ్మా, అందులో హిడ్మాని ఇప్పటికే హతం చేసింది కేంద్ర బలగాలు. ఆ తర్వాత ఉన్నటువంటి ఈ ఇద్దరితో ఇక ఆపరేషన్ కగార్ పూర్తి కాబోతోంది అన్నది ప్రధానంగా కేంద్రం చెప్తున్నటువంటి అంశం. ఈ రోజు కొంతమంది లొంగిపోయారు, భవిష్యత్తులో ఏం జరగబోతోంది, మావోయిస్టుల వ్యూహం ఎట్లా ఉండబోతుంది అన్నది మాత్రం చూడాలి.